ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకే తెలుసు కదా అనేశాడు. నీకే తెలియను, తెలియను అయినా అడుగుతాడు, నువ్వు ప్రేమిస్తున్నావా? ప్రభునందు ప్రియులారా, బైబిల్లో రకరకాల ప్రశ్నలు. అసలు బైబిలు ఒక విధంగా చెప్పుకోవాలంటే పెళ్లితో మొదలై పెళ్లితో ముగించాడు బైబిల్ అని ఒక కోణం. అసలు ప్రశ్నతో మొదలై ప్రశ్నతో ముగించాడు అనేది ఇంకో కోణం. అంత మజేదార్ కితాబ్ పవిత్ర బైబిల్. ఎంత రుచికరము, ఎంత ప్రచండము, ఎంత ఆశ్చర్యకరం అండి. బైబిల్లోని ఒక్కటే ఒక్క పేజీకి, నేను అతిశయోక్తులు చెప్పట్లేదు, ఒక్కటే ఒక్క పేజీ, ఆ పేజీకి మొత్తం అర్థం చేసుకొని అన్వయించుకోవడానికి మన బ్రతుకాలం సరిపోదు. ఒక వందేళ్ళు దేవుడు మనకు ఆయుష్కాలం ఇస్తే ఆ ఒక్క పేజీ పూర్తిగా అర్థం చేసుకోవడానికి మన ఆ వందేళ్ల కాలం చాలదు. అది నా అంచనా, అది నా అనుభవం. ప్రియులారా, ప్రశ్న ప్రశ్న యేసుప్రభు వారిని అనేక ప్రశ్నలు అడిగారు. అడిగితే ఆయన సమాధానం చెప్పాడు. కొన్నిసార్లు చెప్పను పొమ్మన్నాడు. పిలాతు యేసయ్యని ఎన్నో ప్రశ్నలు అడిగితే మౌనం. Teach us to pray. మరికొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ప్రభువా, నీ రాకడకు సూచనలేవి, యుగ సమాప్తికి సూచన, అవి అవసరమే. ఎందుకంటే రక్షకుడు ఒకసారి వచ్చి వెళ్ళిపోయి కథ పరిసమాప్తం కాల. కామా పెట్టాడు ఆ కథకు, ఫుల్ స్టాప్ పెట్టలేదు ఇంకా. వచ్చాడు, మరణించాడు, మళ్ళీ లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, మళ్ళీ వస్తానన్నాడు. మరి మళ్ళీ వస్తానంటే దానికి మనం రెడీగా ఉండాలిగా. మరలా రానయ్యున్న ప్రభువా, నీ రాకడకు నేను ఎలా సిద్ధపడాలి? ఇదొక మిలియన్ డాలర్ క్వశ్చన్, కోటి వరహాల ప్రశ్న. దానికి సమాధానం చెప్తాడు ఆయన. శిష్యునికి తగిన మనస్సు నీకుంటే సమాధానం చెప్తాడు. నేర్చుకోవాలనే విధేయత నీలో ఉంటే, అహాన్ని సిలువేసినటువంటి లోబడే స్వభావం నీకుంటే తప్పక చెప్తాడు.
ఎన్ని ప్రశ్నలకైనా సమాధానం చెబుతాడు, కానీ అహంకారులకు చెప్పడు. ఆయనకే పరీక్షలు పెడదాం అనుకున్న వాళ్ళకు చెప్పడు. కానీ శిష్యునికి తగిన మనస్సున్న వాళ్ళు అడిగితే, పసిపిల్లలు అడిగినా చెప్తాడు ఆయన. ఆ విశ్వగురువు సమక్షానికి వచ్చి ఏమీ నేర్చుకోకుండా పోయిన వాళ్ళు ఎంత దౌర్భాగ్యులండి. ఇక్కడ శిష్యులు అంటున్నారు, నీవు సమస్తం ఎరిగిన వాడవని మాకు అర్థమైంది, ఎవడు నిన్ను ప్రశ్న అడగని అవసరం లేదు, ఎందుకంటే నీకన్నీ తెలుసు, మాకేమేం తెలుసో నీకు తెలుసు, మాకేమేం తెలీదో అది కూడా నీకు తెలుసు. మేము ఇంకా కొంచెం మెరుగైన వ్యక్తులం కావాలంటే మేమేం చెయ్యాలో, మాకు ఏ విద్య నేర్పాలో అది నీకు తెలుసు. ఆ నేర్చుకోవాల్సిన విద్య నేర్చుకోవటానికి ఇప్పుడు మేము సన్నద్ధులమై ఉన్నామో లేదో అది నీకు తెలుసు. నువ్వు చెప్పాల్సిన పాఠాలు వింటే అర్థం చేసుకునేంత తలకాయ మాకుందో లేదో నీకు తెలుసు. మాకు కావలసిన వర్తమానం, మాకు కావలసిన సమాచారం ఏంటో నీకు తెలుసు. అది ఇప్పుడే చెప్పాలా, కొన్నాళ్ళు ఆగినాక చెప్పాలా, అది నీకు తెలుసు. మాకు కావలసిన జవాబు ఇప్పుడు చెప్తే మా బుర్రకు బాగా ఎక్కుతుందా, ఓ సంవత్సరం అయ్యాక చెబితే ఎక్కుతుందా, అది నీకు తెలుసు. మాకేం చెప్పాలో ఎప్పుడు చెప్పాలో నీకు తెలుసు. ప్రేమగా చెప్పాలో గద్దించి చెప్పాలో నీకు తెలుసు. ఒక వాత పెట్టి చెప్పాలో నీకు తెలుసు. జీవితంలో ఒక గాయాన్ని చేసి చెప్పాలా అది నీకు తెలుసు. How to teach, ఏం కావాలి, ఎలా ఎలా చెప్పాలి, అన్నీ ఎరిగిన వాడు. అందుకే యేసు ఉత్తమ గురువు. కొన్ని మాటతో చెబితే అర్థమవుతాయి, కొన్ని జీవితంలో ఒక గాయము చేసి చెబితే అర్థమవుతాయి. నీ కట్టడలు నేను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. శ్రమ లేకుండా కొన్ని కట్టడలు అర్థం కావు. కొన్ని మామూలుగా చెబుతాడు, కొన్ని జీవితానుభవం ద్వారా చెబుతాడు, కొన్ని గాయము చేసి చెబుతాడు. అసలు ఈ బ్రతుకే దేవుని పాఠశాల. ఈ పాఠశాలలో గురువు ఆయన, శిష్యులం మనం. ఆయన ఆయనను అడగాలి. కానీ ఏ ప్రశ్న అడిగితే మంచిదో ఆయనే మనకు నేర్పించాలి.
ఈ విద్య మనం ఆయన్ని అడుగుదాం. ఇప్పుడు అడుగుతూ ముగించేసుకుందాం. ప్రభువా, అడ్డమైన ప్రశ్నలు, గాలికి వచ్చిన ప్రశ్నలు అన్నీ నేను అడగను. ఏ ఏ ప్రశ్నలు నేను అడిగితే నాకు ప్రయోజనం కలుగుతుందో ఆ ప్రశ్నలు మాత్రమే నా మనసులో ఉంచు, మిగిలినవన్నీ తుడిచిపెట్టేసేయమని అడగండి. ఎన్నడూ పొందని ధన్యత మీరు పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ప్రశ్న అడిగితే నాకు మేలు కలుగుతుంది, ఏ ప్రశ్న అడిగితే నాకు రక్షణ కలుగుతుంది, ఏ ప్రశ్న అడిగితే నాకు పరిశుద్ధత కలుగుతుంది, ఏ ప్రశ్న అడిగితే నాకు ప్రార్థన జీవితం అబ్బుతుంది, ఏ ప్రశ్న అడిగితే పాపం మీద నాకు అసహ్యం కలుగుతుంది, ఏ జవాబులు వింటే నేను హనోకులాగా నీతో నడవగలుగుతాను, ఏ ప్రశ్నకు నీ నుండి ఏ సమాధానం పొందితే నేను అబ్రహామును కాగలుగుతా, నీ స్నేహితుణ్ణి కాగలుగుతా. First of all teach me what to ask or what not to ask. ఏది అడిగితే మంచిదా, ఆ తెలివి నాకు దయచే తండ్రి. ఇది యేసయ్య బడిలో తొలి పాఠం. దేవుని బిడ్డలారా, నేను కూడా యేసయ్య బడిలో నేను విద్యార్థిగా శిష్యునిగా చేరినప్పుడు కొన్ని ప్రశ్నలు నేను పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఆ ప్రశ్నలు అడగడం కూడా వ్యర్థమవుతుంది. అవును, దుష్టుడు నిన్ను రాంగ్ రూట్లో తీసుకెళ్తున్నాడు. నువ్వేది అడగాలో నేనే నేర్పిస్తాను. చిత్తం తండ్రి, ధన్యుణ్ణి. ఏది అడగమని నువ్వు చెబితే అది అడుగుతాను నేను. అది ఒప్పందం చేసుకున్నాను. ప్రశ్నుడు జవాబు ఇచ్చేవాడు కుమారుడైన దేవుడు. తండ్రి అయిన దేవుని సన్నిధిలో ఆయనేమో హెడ్ మాస్టర్ గారు, టీచర్ ఏమో యేసయ్య. ప్రశ్నలు మనలో పుట్టించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. అప్పుడు జరుగుతుంది అసలు సిసలైనటువంటి జ్ఞానోదయం. ప్రియులారా, అప్పగించాలి. మన హృదయం తలంపులు దేవునికి అప్పగించాలి. వ్యర్థమైన వాటి మీద దృష్టి పెట్టొద్దు. నీవు రక్షణ పొందటానికి ఏం చెయ్యాలనే దాని మీద ముందు దృష్టి పెట్టాలి. తర్వాత సీనాయి కొండ ఎక్కాలి అంటే ఏం చెయ్యాలి దాని మీద దృష్టి పెట్టాలి, దృష్టి పెట్టాలి.
దేవునికి లోబడాలి, దేవునితో నడవాలి, దేవుని చిత్తం గ్రహించాలి, దేవుని చిత్తాన్ని జరిగించాలి. నేను ఏ రీతిగా ఈ మార్గంలో నడవాలి? ప్రభువా, నిన్ను సంతోషపెట్టే విధానం నాకు నేర్పించు. ఆ ఒక్క ప్రశ్న అడగండి. దేవుని బిడ్డలారా, దేవునితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. దేవుడు ఆకాశం ముందు ఉన్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు కనుక నీ మాటలు కొద్దిగా ఉండాలన్నాడు. అతిగా మాట్లాడొద్దు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, చంటి బిడ్డ మాట్లాడినట్టు మాట్లాడండి, సహజంగా మాట్లాడండి. తెచ్చిపెట్టుకున్న గాంభీర్యం వద్దు, ఎక్కడెక్కడ సంస్కృత పదజాలం అక్కర్లేదు. పసికూన అమ్మతో ఇలా మాట్లాడుతూ అమ్మ ఆకలైందమ్మా అని అన్నట్టు ఉండాలి నీ ప్రార్థన.